హాయ్ ఎవ్రీవన్, పెంచలకోనలో అయితే మేము దర్శనానికి అయితే బయలుదేరుతున్నాము. ఇప్పుడు ఇంతకుముందు అయితే వీడియో పోస్ట్ చేస్తున్నాను కదా, అది పార్ట్ వన్, ఇది పార్ట్ టూ కింద అయితే వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. లాంగ్ వీడియో అయితే వచ్చింది కాబట్టి. దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత అయితే అద్వితాకి వాళ్ళ అమ్మమ్మ బ్యాంగిల్స్ అయితే తీసుకొని వచ్చారు, గోల్డ్వి. అవైతే మేనమామ వేస్తున్నాడు. ఇంకా దర్శనం దగ్గర అయితే ఏం వీడియో తీయలేదు, ఇంకా గుడిలో వీడియోస్ అయితే అలో ఉండవు కాబట్టి. ఇంకా లక్షమ్మ గుడికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని ఇంకెదురుగా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసరికి టూ పైన అయిపోయింది టైము, టూ ట్వంటీ అలా అయింది. ఇంకా మా అమ్మ వచ్చేసి ప్రసాదం వండేదానికైతే వెళ్ళింది. ఇక్కడ మేమంతా కూర్చొని అయితే ఉన్నాము. ఇక్కడే పొంగల్ షెడ్ ఉంది కదా కళ్యాణ కట్ట దగ్గర, ఇక్కడైతే ప్రసాదాలు అయితే వండుకోవచ్చు. ఇంక ఇక్కడే ప్రసాదం వండుకొని దేవుని దగ్గర అయితే పెట్టేసుకొని దండం పెట్టుకుంటాము. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ పళ్ళెంలాగైతే వేసుకోవాలి. ఇంకా పిల్లలకి ఇంటికి తెప్పించాం కాబట్టి ఇలా అయితే పళ్ళెంలాగైతే వేసుకుంటున్నాము. మామూలుగా గుండు కొట్టించుకున్నట్లయితే ఇలా ఏం లేదు. ఇంటి దగ్గర నుంచే మా అమ్మ బియ్యము, బెల్లము, దబరా అయితే తీసుకొని వచ్చింది. ఇంకా కట్టెలు అయితే ఇక్కడే ఉంటాయి. ప్రసాదం వండిన తర్వాత అయితే వెళ్తున్నారు ప్రసాదం తీసుకొని. నేనైతే అక్కడ కూర్చోన్నాను, నేను మా అత్త. ఎక్కువ ఏం లేదు పెంచలకోనలో, కొంచెం చల్లబడిపోయింది. ఇప్పుడైతే ఇక్కడ వేస్తున్నారు పళ్ళెము. మామూలుగా అయితే గుడికి ఎదురుగానే వేస్తూ ఉన్నాము. ఇప్పుడు వచ్చేసి ఇలా కట్టించారు కదా కొత్తగా, ఇంక ఇక్కడైతే వేసుకుంటున్నారు అందరూ కూడా వేసుకునే వాళ్ళు. ఇంకా మూడు పళ్ళాలు అయితే వేస్తుంది మా అమ్మ. ఇంటి దగ్గర అయితే పప్పు కూడా చేసేది. ఇక్కడ పప్పు అవన్నీ చేయాలంటే టైం పడుతుందిలే అని చెప్పేసి బెల్లం అన్నమే చేసింది. ఇంకా మా అత్త వచ్చేసి చరణ్కి బ్రేస్లెట్ అయితే తీసుకొని వచ్చింది మా పెద్దత్త, అదైతే వేయించుకుంటా ఉన్నాడు. ఇంకా మా చిన్నత్త వచ్చేసి అద్వితాకి చైన్ తీసుకొని వచ్చింది. ఆ చైన్ అద్వితాకి వేయకుండా చరణ్కే వేస్తూ ఉంది. అద్విత మెల్లో ఆల్రెడీ చైన్ ఉంది, ఇంకెందుకులే చరణ్ అయినా వేసుకోనిలే అని చెప్పేసి. ఇంకా పళ్ళెం వేసుకొని వచ్చిన తర్వాత అయితే ఇంకొక బుద్ధి చల్లించినాక అందరం కూర్చొని అయితే భోంచేయాలి. మా అన్నకు వచ్చేసి గుండు కొంచెం మంటగా ఉందంట, చెమట పట్టి. అందుకని అయితే నేను ఇంటి దగ్గర నుంచి మా వదిన గంధం డబ్బా తీసుకొని వచ్చింది పిల్లల కోసమని, అదైతే రాస్తా ఉన్నాను. ఇంకా అందరం కూర్చొని అయితే తింటున్నాము. ఇక్కడ తాటి నుంజులు అయితే భలే అమ్ముతున్నారండి. మేమైతే తాటి నుంజులు తీసుకున్నాము, నేను తీసుకున్నాను, మా అత్త కూడా తీసుకొని ఉన్నింది. అది తాకు కూడా గుండెకి పోసేసాము. చరణ్ అక్కడ కూర్చొని అయితే తింటా ఉన్నాడు. ఇంకా తినేసిన తర్వాత అయితే మేము ఇంకొంచెం ముందుకు వెళ్ళేసి అక్కడ ఎక్కడన్నా కూర్చొని ఇంకా రూమ్కి అయితే ప్రయత్నిద్దామని చెప్పేసి వెళ్తున్నాము. మా అత్త అయితే కొంచెం సిగ్గుపడిపోతుంది వీడియో తీస్తూ ఉంటే.
ఉదయమే రూమ్ దొరికింటే బాగుండేది. రూమ్ దొరక్క మేము లగేజ్ అంతా ఆడికిడికి మోసుకుంటా ఉన్నాము. కొండ చూసేయండి ఎలా ఉంటుందో పెంచలకొండ. పెంచల తిరునాళ్ళు జరిగింది కదా, ఇప్పుడు వచ్చేసి సెకండ్ వీక్ జరుగుతూ ఉంది కదా శనివారము, అందుకని జనాలు అయితే ఎక్కువగానే ఉన్నారు. అలా నాలుగు వారాలు అయితే జరుగుతుంది. ఆ నాలుగు వారాలు జనాలు అయితే ఎక్కువగానే ఉంటారు. నార్మల్ డేస్లో అయితే అంత ఎక్కువ అయితే ఏమి ఉండరు. ఇక్కడ వచ్చేసి లడ్డు తీసుకుంటున్నాము. లడ్డు వచ్చేసి ఫిఫ్టీన్ రూపీస్ ఒకటి, పులిహోర ప్యాకెట్ ఒకటి వచ్చేసి టెన్ రూపీస్. పులిహోర అయితే ఏం తీసుకోలేదు, లడ్లు అయితే ఫైవ్ హండ్రెడ్కి తీసుకున్నాము. ఇంకెవరికైనా ఇచ్చేదానికి ఉంటుందిలే ఇంటికి వెళ్ళిన తర్వాత అనేసి. ముందు పక్క అయితే టికెట్ తీసుకోవాలి, మనకి ఎన్ని లడ్లు కావాలి ఏంటి అనేది. ఇక్కడికి వచ్చేసి ఆ టికెట్ ఇచ్చామంటే లడ్లు అయితే ఇచ్చేస్తారు. ఇక్కడ కూడా ఎక్కువ ఏం జనాలు లేరు, ఇప్పుడు టైం కాదు కాబట్టి ఆఫ్టర్నూన్లో ఎక్కువ ఏం ఉండరు. ఇంకా కవర్ అయితే ఫ్రీగా అయితే ఏమి ఇయ్యరు, ఫైవ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు కవర్కి. కవర్ తీసుకోవాలంటే ఫైవ్ రూపీస్ ముందే పే చేసుకొని అక్కడ నుంచే తీసుకొని రావాలి. లడ్లు అయితే కవర్ సరిపోలేదు, ఒకటైతే తీసుకున్నాం మేము. ఇక్కడ వచ్చేసి రూమ్స్ ఇచ్చేదానికైతే ఇస్తా ఉన్నారు. ఇంక ఇక్కడైతే రూమ్స్ తీసుకునేదానికి నాని అయితే లైన్లో ఉన్నాడు, మా వదిన వాళ్ళ తమ్ముడు. ఇంకా రూమ్కి అయితే ఇచ్చారు, రూమ్ అయితే దొరికింది మాకు. ఇంకా రూమ్కి అయితే వెళ్తున్నాము. రూమ్ వచ్చేసి కొంచెం దూరంలో ఉంది, వెళ్ళాలి నడిచి. ఇక్కడ నుంచి స్టెప్స్ ఎక్కి దిగాలి మళ్ళీ. చూడగానే అదొక ఊరులాగా అయితే అనిపించింది. మళ్ళీ ప్లేస్ అయితే బాగుంది, రూమ్ ఎలా ఉందో చూసేయాలి ఇంకా వెళ్ళి. ఇక్కడికి వచ్చేతలకే ఎండ అయితే లేదు కానీ చాలా ఉబ్బైతే ఉంది, గాలి అనేది వీచలేదు కొంచెం కూడా. మా అత్త వాళ్ళు అయితే నడిచేదానికే కొంచెం ఇబ్బంది పడిపోతున్నారు, కొంచెం లావు ఉన్నారు కాబట్టి. ఇంకా స్టెప్స్ అయితే ఎక్కాలంట. వన్ ట్వంటీ నెంబర్ అంట మా రూమ్ది వచ్చేసి. ఇంకా ఇక్కడే లడ్లు కూడా చేస్తూ ఉన్నారు లోపల. ఇప్పుడైతే రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాము. One twenty number. Room వచ్చేసి కొంచెం పెద్దగా ఉంటుందేమో అనుకున్నాము, మాకు తెలియదు కదా, ముందు చూడలేదు. చూస్తే రూమ్ అయితే చిన్నగా ఉంది. అప్పుడే రెండు రూమ్లు తీసుకుంటే సరిపోయింటూ, మళ్ళీ వెళ్తే రూమ్లు అయితే అయిపోయాయి. ఇంక ఎలాగోలా అయితే అడ్జస్ట్ చేసుకోవాలి దీంట్లో, ఇంకా మార్నింగే వెళ్ళిపోతాం కాబట్టి. ఒక బెడ్ అయితే ఉంది, ఇద్దరైతే పడుకోవచ్చు దాని మీద. ఇక్కడ నుంచి అయితే వ్యూ చూసేదానికి చాలా బాగుంది కిటికీలోంచి. ఇంకా ఆ రూమ్లో అంతమంది ఉండలేక పైకైతే వచ్చేసాము. పైన వచ్చేసి చల్లగా గాలి అయితే వీస్తూ ఉంది. ముందు మా అన్న వాళ్ళైతే వచ్చి చూశారు, ఇంకా మాకు కూడా వచ్చి చెప్పారు పైన ప్లేస్ బాగుంది రానంటే, ఇంకా మేము కూడా పైకి వచ్చేసాము.
ఇంకా సాప రగ్గులు ఏమైనా తినేదానికైతే తీసుకొని వచ్చేసాము. ఇక్కడే చాలాసేపు అయితే టైం స్పెండ్ చేసాము. ఇంకా ఫొటోస్ అవి కూడా తీసుకుంటున్నాము. ఎటు తిరిగినా కొండలే ఉన్నాయి. ఇంకా అద్విత అయితే వాళ్ళ బాబాయ్తో బాగా ఆడుకుంటుంది. పైన ఎక్కి గుండె మీద అయితే టప టప కొడతా ఉంది. కొట్టేది బరికే చేస్తూ ఉన్నింది. వాళ్ళ బాబాయ్ చూడండి ఎంత హ్యాపీగా ఉన్నాడు అద్వితాన్ని ఎత్తుకొని. ఇంక ఇక్కడైతే పిల్లల్ని పనిపెట్టేసాము కొంతసేపు. కింద అయితే అస్సలు గాలే లేదు, ఈ ప్లేస్ బాగుంది.
అవ్వకి రా చరణ్. ఏమి ఎందుకని చరణ్? అది ఇటు చూడండి చరణ్, ఇటు చూడు అది.
హిల్స్ సందుకో కొండ వస్తుంది, నీ కొండలో నీ గుండు వస్తుంది. ఎట చూసినా గుండెలే ఇంక ఇంట్లో. యో ఇన్ సిక్స్ ఫార్టీ అలా అయిపోయింది. ఇంకా కిందికి వచ్చేసి ఫ్రెష్ అయ్యాము. స్నానం చేసి రాజరాజేశ్వరమ్మ గుడికి వెళ్ళేసి అలా తిరిగేసి ఏమన్నా తినేసి వద్దామనేసి. ఇంకా వీళ్ళంతా రెడీ అయిపోయి కిందికి వచ్చేలోపు టైం ఎక్కువైపోయింది. ఇంకా బయలుదేరుతున్నాము. ముందు రాజరాజేశ్వరమ్మ గుడికి అయితే వెళ్ళలేదు, ఇప్పుడు వెళ్దామని చెప్పేసి. ఇంకా మా అమ్మ మా నాన్న అయితే ఇంటికైతే వెళ్ళిపోయారు. ఇక్కడ వచ్చేసి ఎయిర్టెల్ అయితే అసలు పనిచేయడం లేదు. మేము ఉన్న చోట అయితే జియో అన్న అయితే పనిచేస్తూ ఉంది. ఇంకా ఫోన్ చేయాలన్నా ఏమైనా మెసేజ్ రావాలన్నా ఇంకా బయటికి రావాల్సిందే. ఇంకా షాప్లు అయితే నార్మల్ డేస్లో ఉండే కన్నా ఎక్కువైతే ఉన్నాయి, తిన్నాళ్ళు జరుగుతుంది కాబట్టి. ఏవి కూడా కొంచెం రేట్ ఎక్కువే ఉన్నాయి, తక్కువైతే ఏం లేవు.
వాళ్ళకే చెప్తున్నది ఎవరే దర్శనం ఏం చేయడమే తీసుకోండి మంచిగా.
నో.
అయ్యే.
ఇంకా జాయింట్ వీల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ వచ్చేసి. మేమైతే ఏం ఎక్కలేదు, ఎవ్వరు అస్సలు లేరు, ఒక్క పర్సన్ కూడా లేరు ఇక్కడ వచ్చేసి. మార్నింగ్ టైంలో ఏమైనా జరుగుతుందో ఏమో. మా చరణ్ చూసి ఎక్కడ ఎక్కుతా అంటాడో ఏమో అనుకున్నాను, అసలు పట్టించుకోలేదు. ఇంకా ఫాస్ట్ ఫుడ్ సెంటర్ల గురించి చెప్పాల్సిన పని లేదు కదా, ఎక్కడైనా ఉంటాయి. జనాలు అయితే ఎక్కువగానే ఉన్నారు, తక్కువైతే ఏం లేరు. నేను మా అత్త అయితే కొంచెం ఫాస్ట్గా నడుస్తున్నాం, వాళ్ళు వచ్చేసి వెనకాల ఎక్కడో వస్తూ ఉన్నారు.
ఇంకా వాళ్ళ కోసం అయితే ఆగాము కొంతసేపు, వచ్చారు మళ్ళీ కలిసాము అందరము. అద్వితాకైతే నిద్ర వచ్చేస్తూ ఉంది, పాపం చాలా ఇబ్బంది పడిపోయింది.
షాపింగ్ ఏమన్నా చేద్దామా? హాయ్ ఫ్రెండ్స్ అన్న. ప్రసాదేడా?
ఇంకా రాజరాజేశ్వరమ్మ గుడికి అయితే వచ్చేసాము. ఇక్కడికి వచ్చేసరికి మా వాళ్ళకి కొంచెం దాహం వేసిందనమాట. ఇంకా వాటర్ బాటిల్ అయితే పెద్దదే ఉంది మా దగ్గర, అదే తీసుకొని వచ్చాము. ఇంకా నీళ్ళకి ఇబ్బంది పడకుండా ఉంటామని చెప్పేసి మధ్యలో ఇంకా ఎంట్రన్స్ దగ్గర ఆగేసి వాటర్ అయితే తాగుతున్నాము. చాలామంది అయితే అప్పటికే చూసి అయితే వచ్చారు. ఎయిట్ కల్లా క్లోజ్ చేస్తారంట టెంపుల్ వచ్చేసి. మొత్తం అయితే ఏం వీడియో తెలియదు, అక్కడక్కడైతే తీసాను. మొత్తం మీరు కనుక చూడాలనుకుంటే నా ఛానల్లో ఇంతకుముందు అయితే పోస్ట్ చేశాను, అది చూసేయండి. ఇక్కడైతే ఫ్లవర్స్ గురించి చెప్పాల్సిన పని లేదండి, అన్ని రకాల ఫ్లవర్స్ చెట్లు అయితే ఉంటాయి.
పొద్దుగాల పది సంవత్సరం వచ్చిన ఇప్పుడు కొంచెం లైటింగ్ రావాలని.
అదా అది పట్టుకుని చేతిలో మామూలుగా కూర్చొని లక్ష్మీదేవి అమ్మ అయితే.
అంతా ఆమె ఈ పక్క వీణ పట్టుకుని ఉంది.
నేను ఆడికి
ఇదిగో
ఇంకా ఈ గుడిలో అయితే సైలెంట్గా ఉంది, జనాలు అయితే ఎక్కువ లేరు. వస్తున్నారు, దర్శనం చేసుకుని అయితే వెళ్తున్నారు. ఎక్కడైతే మనుషులు కూడా ఏం కనపడడం లేదు. ఇంకా క్లోజింగ్ టైం అయితే ఉంది కాబట్టి. ఇంకొక వాచ్మ్యాన్ అయితే ఉన్నాడు ఆ గేట్ దగ్గర. ఈ ఫ్లవర్స్ అయితే భలే ఉన్నాయి, నేను చూపిస్తున్నటివి. ఇంకా దర్శనానికి అయితే వెళ్తున్నాము. ముందు పక్క అయితే స్టెప్స్ అయితే ఉంటాయి, అవన్నీ అయితే ఎక్కిపోవాలి పైకి. ఇంకా దర్శనం చేసుకొని కిందికైతే వచ్చేసాము. ఇంకా అక్కడైతే అసలు ఫోన్ బయటకే తీయకూడదు. ఇంకా పనస చెట్టు అయితే చూస్తూ ఉన్నాము. ఈ చెట్టుకైతే ఎన్ని పనసకాయలు అయితే ఉన్నాయో. మా అన్న అయితే నేను వేసిన చెట్టు అయితే ఒక్క కాయ కూడా కాయలేదని అయితే ఫీల్ అయిపోతున్నాడు. ఒక ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది మా ఇంట్లో వేసి, అది ఇంతవరకు అయితే కాయ బయటకే రావడం లేదు. ఇంకా బ్యాక్ సైడ్ అయితే ఆంజనేయ స్వామి విగ్రహం పెద్దదైతే ఉంటుంది, అక్కడికైతే వెళ్ళాము. ఇక్కడ వెళ్ళిన పాట అద్విత అయితే నిద్ర నిద్రపోయింది.
ఇంకా బయటకు వచ్చేసి ఇంకేమైనా తిందామని చెప్పేసి దోశ అయితే ఆర్డర్ ఇచ్చాము, దోశ ఇడ్లీ. ఇంకా తినేసి వెళ్తా ఉంటే పానీపూరి బండి కనపడింది, ఇంకా తింటా ఉన్నాము. చరణ్ నాకు కూడా కావాలంటే వాళ్ళ బాబాయ్ తినిపిస్తూ ఉన్నాడు. ఇంకా ఎక్కువైతే ఏం తిరగలేదు, షాపింగ్ కూడా ఏం పెద్దగా చేయలేదు. ఫోర్ అయిపోయింది. నేను మా వదిన లేచాము. వీళ్ళంతా పైన పడుకొని ఉన్నారు, మా అత్త వాళ్ళు మా అన్న వాళ్ళు. వాళ్ళని పోయి లేపుకొని వచ్చాము. మా అన్న వచ్చేసి మళ్ళీ పిల్లల మధ్యలో పండుకొని నిద్రపోతా ఉన్నాడు. కొంచెం ఎర్లీగా బయలుదేరామంటే ట్రాఫిక్ ఉండదు, ఉదయాన్నే ఇంటికి వెళ్ళిపోవచ్చు అన్నట్లు లేపాము. కానీ వీళ్ళు ఈడికొచ్చి పడుకొని మళ్ళీ లేట్ చేశారు. ఇంకా బయటకైతే వెళ్తున్నాం మేము. చరణ్ వచ్చేసి మా అత్తని ఎత్తుకోమని అయితే అంటా ఉన్నాడు. నేను ఎత్తుకుంటా రారా అంటే వాళ్ళు బాబాయ్ దగ్గరికి వెళ్ళలేదు. అది దోమలు అయితే ఎక్కువగా ఉన్నాయి పైన, నేను అందుకే కిందికి వచ్చి పడుకున్నాను. ఇంకా చాలామంది పడుకొని ఉన్నారు, కొంతమంది అయితే లేచారు అప్పుడే. మేము బయలుదేరే తలకి తెల్లారిపోయిందనమాట పెంచలకోనలోని. అంత ఉదయాన్నే లేచి కూడా వేస్ట్ అయిపోయింది.
ఇది పెద్ద విచిత్రం మామ, ఐదు గంటలకు ఆరు గంటలకు కూడా చేసేది. దర్శనం ఓ.
సమృద్ధ కొంచెం బాగానే జరుగుతుంది జనాలు రావడం.
ఇప్పుడు వారాలు కదా, తిరునాళ్ళు అయిపోయింది.
ఆ.
ఇప్పుడు వచ్చేసి ఆ కొండ దగ్గర నుంచే వస్తున్నాం మేము. ఈ రౌండ్ అంతా తిరుక్కొని పోయినా కూడా కొండ దగ్గరికే వెళ్తాము. ఇప్పుడు వచ్చేసి సూర్యుడు కొంచెం కొంచెం అయితే బయటకు వస్తున్నాడు. సన్ రైజ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి చరణ్ అయితే దండం పెట్టుకుంటున్నాడు సూర్యుడికి. ఇంటి దగ్గర కూడా స్నానం చేసిన పాటు వచ్చి దండం పెట్టుకునే అలవాటు అయితే ఉంది, అందుకనేసి దండం పెట్టుకుంటా ఉన్నాడు. బద్వేల దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడైతే కాఫీ తాగేదానికైతే ఆపారు డ్రైవరు. ఇంకా అందరు వెళ్ళేసి కాఫీ తాగుతూ ఉన్నారు.
మేము వచ్చేసి కార్లోనే కూర్చున్నాము. ఇంకా అద్విత అయితే వాళ్ళ అమ్మమ్మతో ఆడుకుంటా ఉంది. ఇంకా మా అన్న వచ్చేసి మా అత్తోళ్ళకి కాఫీ తీసుకొని వచ్చి ఇచ్చాడు. నేను మా వదిన అయితే ఏం తాగలేదు. ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే మళ్ళీ దేవుని దగ్గర పళ్ళెం వేసుకోవాలి కాబట్టి.
ఎత్తుకో ఎత్తుకో మావాడిని ఎత్తుకో. చరణ్ యాడికి వచ్చినా నేను ఇచ్చాలే.
ఇంక ఇది బద్వేల దగ్గర ఉండే బ్రిడ్జి. బ్రిడ్జి పేరు అయితే తెలియదు. అద్విత అయితే మళ్ళీ ఫ్రంట్ సైడ్కి వచ్చి కూర్చునింది. ఆడికి ఈడికి మారుతానే ఉంది అద్విత వచ్చేసి. నిద్రపోయి లేచింది మళ్ళీ.
లక్ష్మీదేవి అంద లెక్కేసుకోండి. I mean నిద్రపోతుంది. అయితే చరణు.
ఇంటికి వచ్చేసరికి ఎయిట్ ఓ క్లాక్ అయిపోయింది మార్నింగు. ఇంకా మా అమ్మ వచ్చి అన్ని పనులు అయితే చేసేసింది నైటు. ఇంకా ప్రసాదం అయితే వండేది ఉందంట బ్యాలెన్సు. ఇంకా స్నానం చేసేసి ప్రసాదం కూడా ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. ఇంకా మామూలుగా బెల్లం వేసి ప్రసాదం వండుతారు కదా, ఇంకా అదే. ఇంకా దాంట్లోకి పప్పు వండారు కొంచెం. మేమైతే పెసరపప్పు చేస్తాము దేవునికి పెట్టేదానికి. ఇంక ఇక్కడ వచ్చేసి నామాలు వేసుకుంటున్నారు. ఇప్పుడైతే లెవెన్ అయిపోయింది టైము ప్రసాదాలన్నీ చేసేలోపు. ఇంకా మా వదిన అయితే అంతా వడ్డిస్తూ ఉన్నారు. ఇంకా బెల్లం అన్నము, పెసరపప్పు, నెయ్యి వేసేసి పళ్ళెం వేసుకొని టెంకాయ కొట్టుకోవాలి. ఇంకా మా అన్న చరణ్ అయితే ఆతృతగా చూస్తున్నారు ఎప్పుడెప్పుడు పూజ అయిపోతుందా అని. చరణ్ అంటే ఇడ్లీ తిన్నాడు. ఇంకా పెద్దవాళ్ళం కాబట్టి మేమేం తినలేదు, ఉపవాసమే ఉన్నాము. ఇంకా అక్కడ నుంచి తీసుకొని వచ్చిన లడ్లు కూడా పెట్టేశాము ఇక్కడే.
గోవిందా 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 గోవిందా.
గోవిందా గోవిందా రే గోవిందా గోవిందాను శంకర్తో గోవిందాను
టెంకాయ ఏదియా?
ఉమ్?
గోవిందాను టెంకాయ ఏదిరా?
గోవిందా గోవిందా గోవిందా
గోవిందా
గోవిందా
గోవిందా
గోవిందా గోవిందా
గోవిందా.
గోవిందా
గోవిందా.
గోవిందా గోవిందా
గోవిందా గోవిందా.
గోవిందా
దీపం పెట్టినాడు.
గోవిందా గోవిందా
గోవిందా గోవిందా.
పెట్టుకో పెట్టుకో పెట్టుకో. అందుకో, కలుపుకో. లే.
ఏ కానీ.
ఇంక ఇది కూడా సాటర్డే రోజు మా అత్తకి బట్టలు అయితే పెడుతున్నాము. ఇంకా ఆమెకి బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేయించాము. ఇంక ఇక్కడే కట్టుకొని అయితే ఇంటికి వెళ్తుంది. ఇంకా మా వదిన అయితే కాళ్ళకు పసుపు పూస్తున్నారు. ఈసారి అయితే మా అన్న మా వదినే పెడుతున్నారు బట్టలు. ఇంకా పిల్లలకైతే ఇంటికి వెళ్ళి తీపించారు కాబట్టి ఆడబిడ్డకు బట్టలు పెట్టాలని పెడతా ఉన్నారు.
గుంపులో పెట్టగాలి.
టూ ఎక్స్ తీసేయి. టూ ఎక్స్లో ఉంది అది.
చూసినాంలే. టూ ఎక్స్
అచ్చింతలు లేవునందా?
ఉన్నాయి ఉన్నాయి.
రెండు ఒక పెద్ద మ్యాచ్ ఇద్దరిది.
పెట్టు, ఆఫ్ చేసిన.
పడిపోద్ది, జాగ్రత్త.
అటు పట్టు.
ఇప్పుడు చూడండి, స్మైల్ ప్లీజ్. ఈ.
రెండు అచ్చింతలు తెచ్చి ఎంతసేపు నిలబడతావు పెద్దమ్మకి? అటు పెట్టుకొని వాళ్ళకి ఇద్దరికి పోయి వాళ్ళ కాళ్ళకు మొక్కుతుంది.
చేస్తా షార్ట్ వీడియో.
తీసుకురా. ఇద్దరికి కావద్దా? తీసుకున్నారు తీసుకో.
ఇంకెవరో అంటే కూడా ఉన్నాడే.
ఇంకా మా అన్న వదిన ఆశీర్వాదం తీసుకున్న తర్వాత మా అత్త దగ్గర, ఇంకా మా అత్తకి మా నాన్న తమ్ముడే కాబట్టి ఇంకా వాళ్ళు కూడా ఆశీర్వాదం తీసుకుంటా ఉన్నారు. ఇంకా ఆమె బట్టలు కట్టుకున్న తర్వాత అయితే మా అన్న వదిన అయితే తొడుకొని వెళ్తున్నారు విసిపెట్టడానికి ఇంటి దగ్గరికి. ఇంకా మా అత్త వాళ్ళ ఇల్లు వచ్చేసి పక్కిల్లే, ఇంకా అక్కడికే తీసుకొని వెళ్తున్నారు. ఇంకా సాటర్డే రోజు అయితే అలా జరిగింది. ఇంకా అప్పుడే అమ్మ శారీ మార్చుకొని వచ్చేసింది. అద్విత కూడా అక్కడికి వెళ్ళుండింది. ఇంకా మా నాన్న దగ్గరికి తీసుకొని వదిలిపెట్టింది. ఇంకా శామియానా వేసేదానికైతే వస్తున్నారు. ఇంకా సండే రోజు అయితే ఫంక్షన్ ఉంది కదా, ఇంకా అందరినీ పిలిచి భోజనాలు అయితే పెడుతున్నాము. ఇంకా అంతా సెట్ చేసుకునే లోపు అయితే నైట్ అయిపోయింది. ఒక ఫైవ్ డేస్ నుంచి అయితే మాకు కొంచెం కూడా రెస్ట్ లేకుండా అన్ని పనులు అయితే చేసుకుంటా ఉన్నాము. ఇంకా సండే రోజు ఎలా జరిగింది ఏంటనేది నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. ఇప్పటికే లాంగ్ అయిపోయింది వీడియో. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you so much for watching this video.